మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఇది ఓపెన్ ప్లాట్ అండి. 133 Sq.yds, south ఫేస్లో ఉంటుంది. లొకేషన్ వచ్చేసి Ghatkesar NFC, under Ghatkesar municipality. Dimension 20 into 60, total 133 square yards. ఇక్కడ మనకి పక్కన కూడా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి ఆల్రెడీ. ప్రైస్ వచ్చేసి very reasonable rate, only 20 lakhs మాత్రమే. 20 ల్యాక్స్కి మనకు 133 Sq.yds plot అనేది వస్తుంది. వరంగల్ హైవే వచ్చేసి 2.5 km వస్తుంది, అండర్ ఘట్కేసర్ మున్సిపాలిటీ. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.